Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం మూవీ చేస్తున్నారనే సంగతి మనకు తెలిసిందే. అయితే ఈరోజు ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది. స్టే ట్యూన్, 11 AMకి మేము ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాం గీతా శంకరం మూవీ నుంచి అంటూ గీతా శంకరం మూవీ ప్రొడక్షన్ టీం వాళ్ళు, అదేవిధంగా గీతా శంకరం మూవీ డైరెక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెట్టడం జరిగింది. ఇక ఈరోజు హీరోయిన్ ప్రియాంక శర్మ గారు, హీరో ముఖేష్ గౌడ గారు కూడా కాసేపటికి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పోస్ట్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే మూవీ టీం నుంచి వస్తున్న సర్ప్రైజ్ లేదా ఒక కొత్త అప్డేట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు కూడా పోస్ట్ చేస్తారు. నేనైతే ఈరోజు మరొక లిరికల్ సాంగ్ రిలీజ్ చేస్తున్నారేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న కూడా డైరెక్టర్ లక్ష్మణ్ గారు తమ సోషల్ మీడియా అకౌంట్లో "Stay tuned, big surprise waiting for you" అంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. నేనైతే లిరికల్ సాంగ్ రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను. లేదంటే టీజర్ ఏమైనా రిలీజ్ చేస్తారు. టీజర్ రిలీజ్ అవ్వాలంటే గీతాశంకరం మూవీ మొత్తం కూడా కంప్లీట్ అవ్వాలి. మూవీ కంప్లీట్ అయిన తర్వాత టీజర్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఫుల్ మూవీ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా మరొక లిరికల్ సాంగ్ లేదంటే రిషి సార్ ఎంట్రీ సాంగ్ ఏమన్నా ప్లాన్ చేశారా ఏంటనేది అయితే తెలియడం లేదు. ఏదైనా రిషి సార్కి సంబంధించిన సర్ప్రైజ్ అయితే మనం వెయిటింగ్లోనే ఉంటాం, అందులో డౌట్ లేదు. సో 11 AM తర్వాత ఆ సర్ప్రైజ్ ఏంటో మనం కూడా చూద్దాం. మీరు కూడా స్టే ట్యూన్ టు నా ఛానల్ అనమాట. ఓకే, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.